నాడు జగన్మోహన్ రెడ్డి గారి పైన కుట్రా కోణంతో విజయమ్మ గారికి సరస్వతి పవర్స్ దాంట్లో 1% షేర్ని షర్మిల గారు బదలాయింపు చేసుకోవటానికి పూర్తి స్థాయిలో ఒక కుట్ర బన్నారని చెప్పి మనందరికీ నాడు తెలిసిందే. దీనిపైన జగన్మోహన్ రెడ్డి గారు NCLTలో పిటిషన్ వేయడం జరిగింది. దీనిపైన జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు పిటిషన్ వేశారు ఐదని చూస్తే NCLTలో ఈ షేర్లు బదలాయింపు అనేది జరిగితే జగన్మోహన్ రెడ్డి గారిని పూర్తి స్థాయిలో అరెస్ట్ చేసే అవకాశాలు ఉంటాయి. ఇవన్నీ సిబిఐ ఈడీ అటాచ్లో ఉన్నాయి. ఈడీ అటాచ్మెంట్లో ఉన్నాయి. పూర్తి స్థాయిలో బదలాయింపు కానీ లేకపోతే అమ్మకాలు కానీ ఇట్లాంటివి ఏం జరగకూడదు. ఇవన్నీ షర్మిల గారికి తెలిసినా కూడా విజయమ్మ గారి దగ్గర నుంచి 1% షేర్ని షర్మిల గారు సరస్వతి పవర్స్ భూముల్లో నుంచి, అంటే సరస్వతి పవర్స్ దాంట్లో నుంచి బదలాయింపు చేసుకోవడం జరిగింది. దీనిపైన NCLTలో జగన్మోహన్ రెడ్డి గారు పిటిషన్ వేస్తే దానిపైన NCLT అనుమతించింది. ఏదైతే ఈ పిటిషన్ విచారించిన తర్వాత ఈ రోజు తీర్పు ఇవ్వడం జరిగింది. సరస్వతి పవర్ అండ్ ఇండస్ట్రీస్ షేర్లు బదిలీని నిలిపివేస్తూ ఉత్తర్వులు అయితే NCLT ఈరోజు తీర్పు ఇవ్వడం జరిగింది. ఇది ఒక రకంగా షర్మిల గారికి భారీ షాక్ అని చెప్పొచ్చు. తను పూర్తి స్థాయిలో రాజకీయంగా జగన్మోహన్ రెడ్డి గారిని దెబ్బ కొట్టడానికి ఇది ఒక అవకాశాన్నిగా ఆమె వాడుకోవాలని చూసింది. ఇక ఇప్పుడు దాకా ఏదైతే తెలుగుదేశం శ్రేణులు కానీ జగన్మోహన్ రెడ్డి గారిని పూర్తి స్థాయిలో ఇబ్బంది పెట్టేదానికి ఈ ఆస్తులు సంబంధించి కోర్టులో పిటిషన్లని అది ఇది అని చెప్పి పెద్ద ఎత్తున ఆయన పైన విమర్శలు చేయడం చూసాం. ఈ తీర్పు తర్వాత అయినా కానీ పూర్తి స్థాయిలో వాళ్ళు శాంతిస్తారు. వాళ్ళు పూర్తి స్థాయిలో ఇంకా విమర్శలనే తావివ్వకుండా ఇటువంటి కుటుంబ వ్యవహారాలు వేలు పెట్టకుండా ఉంటారని ఆశిద్దాం. Because ఎందుకంటే రాజకీయంగా విమర్శలు చేసుకోవాలని చాలా చాలా అంశాలు ఉంటాయి. ఇక కుటుంబ సమస్యల్లో కానీ కుటుంబ వ్యవహారాల్లో చిచ్చు పెట్టి పూర్తి స్థాయిలో మనం చలిగాపుకునే ప్రయత్నాలు చేయటం, మనం పూర్తి స్థాయిలో ఆ మంటను పూర్తి స్థాయి మనం చలిగాపుకునే ప్రయత్నాలు చేయటం ఇది మంచి పద్ధతి అయితే కాదు. ఇక తెలుగుదేశం శ్రేణులు నాడు చేసిన విధానం, తెలుగుదేశం పార్టీ అఫీషియల్గా వచ్చి షర్మిల గారు జగన్మోహన్ రెడ్డి గారు లేఖలు రాసుకుంటే ఆ లేఖలు తీసుకొచ్చి అఫీషియల్గా టీడీపీ ఎక్స్ హ్యాండిల్స్లో, ఫేస్బుక్ హ్యాండిల్స్లో వీళ్ళే ప్రమోట్ చేయటం, అంటే వీళ్ళు పర్సనల్గా రాసుకున్న లేఖలు వాళ్ళకి ఎలా వచ్చినాయి ఐదని చూస్తే షర్మిల గారు అనే వాళ్ళు, జగన్మోహన్ రెడ్డి గారు అనే వాళ్ళు. జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు ఇస్తారు, షర్మిల గారు ఇస్తారు. కానీ ఇవన్నీ లోకం మొత్తానికి తెలిసిందే. 200 కోట్లు షర్మిల గారికి ఇచ్చి కొన్ని వాటిలో షేర్లు ఇచ్చి ఇవన్నీ పెద్ద ఎత్తున్నాడు ప్రచారం కూడా జరిగింది. ఒక రకంగా షర్మిల గారికి అయితే ఈ షేర్లు బదలాయింపు అనేది ఆపటం కోర్టు అనేది షర్మిల గారి భారీ షాక్ అని చెప్పొచ్చు.